ఇక్కడ కూర్చున్న ఈ తాతయ్య అయితే ఒక సామెత చెప్తాడంట, వినండి. పెళ్ళాం మొగని సామెత. దీన్ని చక్కగా విని మీలో ఆన్సర్ చెప్పండి.
ఏమైందట, నా అటోడి మొగడంట, నీ అతడి పిల్లమంట.
ఆ ఆ ఆ
అయితే అనవా అనవా నిద్ర వస్తుంది నాకు, మెత్తరాయి చెప్పు అన్నాడు.
ఆ
వాడు తన్నుకుంటా తన్నుకుంటా పట్నం అంతా పోయినాడు. మెత్తరాయి ఏడ దొరకాలి?
ఆ
ఇంకా మెత్తరాయి లేదట, గిత్తరాయి లేదట. తన్ని తన్ని అలసిపోయి పన్నిండట.
ఆ
ఓ ముసలమ్మ ఇంటి కాడ పోయి కూర్చున్నాడట. ఏ ఊరు నాయన అంటే గట్ల పలాని ఊరు అంటే, ఏమో పని నువ్వు పోయినావు నాయన అంటే, నా పిల్లము మెత్తరాయి ఏమో అన్నాడు.
ఆ ఆ జర గట్టిగా చెప్పు.
మెత్తరాయి కొయ్యుండు.
ఆ
మెత్తరాయికి ఇదేమని నా పిల్లని చెప్తే నేను పోయినా పెద్దమ్మ అని.
ఆ ఉమ్, ఆ
అట్లా నా కొడుక నేను వస్తా పా మెత్తరాయి ఎట్లా
ఆ
అన్నాక నడిచిపోదాం, నా కట్నం ఎంత ఇస్తావు? ఓ ఐదో పదే ఇస్తావు నాయమ్మ, ఐదో పదో ఇస్తా అన్నాడు.
గట్టిగా చెప్పే. ఆ
అంటే ఇంకా తోలుకొని పోతుందంట.
ఆ
ఇంకా పోయినాక ఇక ఆమె ఇంకా మెత్తరాయి సిర్రాయి పెట్టిందంట. ఏమని పాడుతుందంట?
ఆ
మెత్తరాయి పోయినాడు నా ఇర్రి మొగడు,
ఆ
పోయినోడు ఏడాది అక్కడనే పోనీ
వీడియో తీస్తు
ఆ
అని పెళ్ళాం ఇసురాయి చదువుతుందట.
పాటలు దింపుతున్నావు.
ఆ
మళ్ళా ముసలమ్మ ఏమని పాడు ముసలమ్మ ఏమని పాడుతుందంటే,
నువ్వు లింపుకోయి ఆడుకో ఇప్పుడు.
ఆ
దూది కంపలయ్యున్న దుడ్డు నింగన్నా ఇంటివా నీ ఇల్లాలి మాట దెంగ దెంగ ఇవ్వపడండి మెత్తగా ఎడదుతా బిడ్డ గుమా గుమారియా ఏ అది మీరేం కలవాడి ఇక్కడ చేసిందంట.
ఆ ఆ.
ఇట్లా ఉంటుంది.